Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే భాగ్యం తన భర్త ఇద్దరూ కూడా రామరాజు ఇంటికి వచ్చి ఇక రామరాజు కుటుంబం గురించి అన్ని వివరాలు తెలుసుకుంటారు. ఇక చివరిలో వెళ్ళొస్తామన్నయ్య అని చెప్పి ఇక భాగ్యం తన భర్త ఇద్దరూ కలిసి వెళ్తూ ఉంటారు. ఇక ఇంతలోనే రామరాజు అమ్మ చెల్లమ్మ కాస్త ఆగు అనగానే అప్పుడు భాగ్యం ఏంటన్నయ్యా అని అంటుంది. అప్పుడు రామరాజు మాత్రం చూడమ్మా, నేను మేము రేపు మీ ఇంటికి వస్తాం అని రామరాజు అనేసరికి భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే ఎందుకు అన్నయ్యా, మేము మీరు రాకున్నా మేమేమి అనుకోములే అని చెప్పి భాగ్యం అనగానే అప్పుడు రామరాజు లేదమ్మా, ఇది నా కొడుక్కి పెళ్లి విషయం, నేను అన్ని వివరాలు కడుక్కున్నాకే నా కొడుకు పెళ్లి చేయాలనుకున్నాను, ఇది నా కొడుక్కి గొప్ప వరం లాంటిది, అందుకే పూర్తి వివరాలు తెలిసాకే నా కొడుకు పెళ్లి చేస్తాను, మేమందరం రేపు కలిసి మీ ఇంటికి వస్తాం అని చెప్పి ఇక రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న భాగ్యం సరే అన్నయ్య అని చెప్పి ఇక ఇంటికి వెళుతుంది. భాగ్యం మాత్రం రామరాజు వాళ్ళ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా ఇప్పుడు వాళ్ళ మన ఇంటికి వస్తే ఎలా ఏం చేయాలి, మన గురించి నిజం తెలిసిపోతుంది అని చెప్పి భాగ్యం కంగారు పడుతూ ఉంటే ఇంతలోనే ఇక శ్రీవల్లి మాత్రం ఏంటమ్మా ఎందుకు నువ్వు అంతలా కంగారు పడుతున్నావు అనగానే అప్పుడు భాగ్యం ఇంకా కంగారు పడకుండా ఏం చేయమంటావే, రేపు మన వాళ్ళు మన ఇంటికి వస్తే మన గురించి మొత్తం వాళ్ళకి తెలిసిపోతుంది, ఇక ఈ పెళ్ళి ఆగిపోతుంది అని భాగ్యం అంటుంది. అప్పుడు శ్రీవల్లి లేదమ్మా, మన మామయ్య వాళ్ళ ఇల్లు ఉంది కదా, ఆ ఇంట్లో ఉందాం, ఆ ఇల్లే మనదని చెప్దాం, ఇక మనకు కూడా భూములు ఆస్తులు ఉన్నాయని చెప్పి ఎలాగైనా అతనితో నా పెళ్ళి జరిపించమ్మా అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు భాగ్యం చూడవే, ఆ అబ్బాయికిచ్చి పెళ్లి చేయాలని నేను కోరుకుంటున్నాను, కానీ వాళ్ళు మన ఇంటికి వచ్చేటప్పుడు ఊర్లో ఎవరైనా మన గురించి చెప్తే ఎలా అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి లేదమ్మా అదేమీ తెలియదులే, ఎందుకు నువ్వు అలా కంగారు పడతావు అని శ్రీవల్లి అంటుంది. ఇక దాంతో భాగ్యం వాళ్ళు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. రామరాజు వేదవతి ఇక కుటుంబం మొత్తం కూడా భాగ్యం ఊరికి బయలుదేరతారు. ఇక ఆ ఊళ్ళకి వెళ్ళేసరికి భాగ్యం ఇల్లు ఎక్కడో తెలియకపోవడంతో ఇక వెంటనే రామరాజు భాగ్యం ఫోటోను చూపిస్తూ చూడండి, ఈవిడ గారి ఇల్లు ఎక్కడో మీకు తెలుసా, కాస్త చెప్పండి అని రామరాజు అనేసరికి అప్పుడు వాళ్ళు ఇగో ఇటు సైడే వెళ్ళండి అని అంటారు. ఇంతలోనే ఆ రోజు శ్రీవల్లిని ఏడిపించిన అతను రామరాజుకి ఎదురు పడతారు. వాళ్ళని చూసిన అతను మాత్రం వీళ్ళు ఎవరు, ఊరికి కొత్తగా ఉన్నారు, అసలు ఎవరి ఇంటికి వెళ్తున్నారు అని చెప్పి అతను ఎవరండి మీరు, ఎక్కడికి వెళ్తున్నారు అనగానే అప్పుడు రామరాజు తన ఫోన్లో ఉన్న భాగ్యం ఫోటోను చూపించి ఇత వీళ్ళింటికి వెళ్తున్నాం, వీళ్ళ ఇల్లు ఎక్కడా అని అడుగుతాడు. అప్పుడు అతను ఓహో భాగ్యం ఇంటికి వెళ్తున్నారా, ఎందుకో తెలుసుకోవచ్చా అనగానే అప్పుడు రామరాజు చూడండి వాళ్ళ అమ్మాయిని మా అబ్బాయికిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాం, అందుకే పెళ్లి చూపుల కోసమే ఇప్పుడు మేము ఆ భాగ్యం వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న అతను చాలా నవ్వుతూ ఉంటాడు. ఇక అది చూసిన రామరాజుకు వేదవతికి చాలా కోపం వస్తుంది. ఏంటబ్బాయి నవ్వుతున్నావెందుకు అనగానే అప్పుడు అతను ఏంటండి ఈ భాగ్యం కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా, చూడండి భాగ్యం కూతురు మంచిదే కానీ తన కూతురికి డబ్బున్న వాళ్ళ అబ్బాయిని చూసి పెళ్లి చేయాలని చూస్తుంది, మిమ్మల్ని మోసం చేసినట్టుంది అని అతను అంటాడు. అప్పుడు రామరాజు అదేంటండి వాళ్ళకు కూడా డబ్బు ఆస్తులు ఉన్నాయి కదా, తను ఫైనాన్స్ నడిపిస్తున్నానన్నారు కదా, మీరు అలా మాట్లాడతారేంటి అనగానే అప్పుడు అతను చూడండి ఆ భాగ్యం వాళ్ళకి ఎటువంటి ఆస్తులు లేవు, ఇల్లు కూడా లేదు, తను అద్దె ఇంట్లో ఉంటున్నారు, వాళ్ళ అమ్మాయికి గొప్పింటి సంబంధం చూసి పెళ్లి చేయాలని వాళ్ళు కలకంటున్నారు, మిమ్మల్ని మోసం చేశారు అని అతను చెప్పగానే ఇక రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే అతను మాత్రం చూడండి ఇప్పుడు వాళ్ళు వాళ్ళ తమ్ముని ఇంట్లో మీరు పెళ్లి చూపులకు వస్తున్నారనే వెళ్ళినట్టున్నారు, ఇప్పుడు వాళ్ళు అక్కడే ఉన్నారు, కావాలంటే ఇంకా ఎవరినైనా అడిగి తెలుసుకోండి అని అతను అనగానే అప్పుడు రామరాజు సరేనండి వెళ్తాం అని చెప్పి ఇక రామరాజు నేరుగా భాగ్యం ఇంటికి వెళ్తారు. ఇక వాళ్ళను చూసిన భాగ్యం మాత్రం చాలా డబ్బున్నావిడ లెక్క, ఇక ఎంతో ఆస్తి ఉన్నావిడ లెక్క రామరాజు ముందు గొప్పగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న వేదవతి ఇదేంటండి వీళ్లకు ఆస్తి లేదని చెప్పారు, మరి ఈవిడిలా మాట్లాడుతూ ఉందేంటి అనగానే అప్పుడు రామరాజు చూడవే ఏదైనా కోపం ఉంటే కూడా పెళ్లి సంబంధం కుదరకుండా చేస్తారు, వాళ్ళ మాటలు పట్టుకొని వీళ్ళని అవమానించొద్దు, పద వెళ్ళి కూర్చుందాం అని చెప్పి ఇక రామరాజు అంటాడు. అప్పుడు అందరూ కూడా లోపలికి వెళ్ళి కూర్చుంటారు. ఇక భాగ్యం మాత్రం డబ్బు ఉన్న ఆవిడ లెక్క ఇక రామరాజు ముందు గొప్పగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అది విన్న వేదవతి ఏంటొదినా మీరు ఏ ఫైనాన్స్ పెట్టారు, ఆ దాని పేరేంటి ఒకసారి చెప్పండి అని వేదవతి అనగానే అప్పుడు భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతుంది.
ఇదేంటి ఈవిడ ఫైనాన్స్ పేరు అడుగుతుందేంటి అనుకొని వెంటనే శ్రీవల్లి అది అని చెప్పి ఇక ఆ ఫైనాన్స్ పేరు చెప్తుంది. దాంతో వేదవతి ఇదేంటండి వీళ్ళకి ఏమీ లేవని చెప్తున్నారు, ఫైనాన్స్ పేరు కూడా చెప్తుందేంటి అని వేదవతి అనుకుంటూ ఉండగా ఇంతలోనే ఒక అతను ఇక ఆ ఇంటికి వస్తాడు. భాగ్యం భాగ్యం అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న భాగ్యం ఓహో మీరా అన్నయ్య, ఏంటి ఇలా వచ్చారు అనగానే అప్పుడు అతను అదేంటి భాగ్యం, ఈరోజు మా ఇంట్లో ఫంక్షన్ ఉందని చెప్పాను, మిమ్మల్ని టిఫిన్లు పంపించమని చెప్పాను, కానీ మీరు మాత్రం టిఫిన్లు పంపించకుండా ఇక్కడేం చేస్తున్నారు, రండి, అయినా మీరు తొందరగా ఈ టిఫిన్లు పంపిస్తారని చెప్తేనే మీకు ఆర్డర్ ఇచ్చాం, కానీ మీరు ఇలా మోసం చేస్తారనుకోలేదు, తొందరగా మాకు టిఫిన్లు పంపించండి అని చెప్పి ఇక అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మాటలు విన్న రామరాజు వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే వేదవతి ఏంటోదినా టిఫిన్లు పంపించడం ఏంటి అనగానే అప్పుడు భాగ్యం అదేదీ లేదోదినా టిఫిన్లు అని భాగ్యం ఇక అంటూ ఉంటే వేదవతికి చాలా కోపం వస్తుంది. చూడు, మీకు ఎటువంటి డబ్బు లేదు, ఆస్తి లేదు, కానీ మమ్మల్ని మోసం చేశారు. ఆస్తి ఉన్న మా అబ్బాయిని చూసి నువ్వు నీ కూతుర్ని మా అబ్బాయికి ఇవ్వాలని చూసావు, మమ్మల్ని ఇంతలా మోసం చేస్తావా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు భాగ్యం ఏంటి ఇద్దరు చిన్న కొడుకుల పెళ్లి చేశావు, పెద్ద కొడుకు పెళ్లి చేయలేవు, అంతేకాకుండా ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి? అవును, మాకు ఆస్తి అంతస్తులు కొంపగూడు ఏవీ లేవు, కానీ నా కూతురు అందానికి ఒక డబ్బున్న అబ్బాయినిచ్చి పెళ్లి చేయాలనుకున్నాను, కలగనుకున్నాను, అంతే. మీ అబ్బాయికి మా అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలని ఆ దేవుడు రాసున్నాడో ఏమో, అందుకే వీళ్ళిద్దరికీ పెళ్లి చూపులు జరిగాయి, అంతే. ఏదో మేము మోసం చేసినట్టు మాట్లాడతావేంటి? ఒక ఆడపిల్ల తల్లి అలా ఆశపడడంలో తప్పేముంది అని భాగ్యం అనగానే ఆ మాటలు విన్న వేదవతికి చాలా కోపం వస్తుంది. వెంటనే భాగ్యం చెంప పగలగొడుతుంది. చూడు, నువ్వు ఆశపడడం తప్పు కాదనడం లేదు, కానీ నువ్వు నీ విషయం గురించి చెప్పకుండా మమ్మల్ని మోసం చేశావు చూడు, అదే నాకు చాలా కోపం వస్తుంది. ఛీ, మీలాంటి అమ్మాయిని ఇక నా కొడుక్కిచ్చి పెళ్లి చేస్తే నా కుటుంబాన్ని రెండుగా చీలుస్తుంది, నీ కూతురు వద్దు అని చెప్పి ఇక వేదవతి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అది గమనించిన శ్రీవల్లి మాత్రం వెంటనే వేదవతి రామరాజు కాళ్ళు పట్టుకొని అత్తయ్య మావయ్య నన్ను క్షమించండి, కానీ మా అవ్వ వల్ల నేను ఇలా మారాను, కానీ నేను మీ అబ్బాయిని నిజంగానే ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను. మీ అబ్బాయిని చూసిన మొదటి క్షణంలోనే తనే నా భర్త అని నేను అనుకున్నాను మావయ్య, ప్లీజ్ మావయ్య మా ఇద్దరి పెళ్లి జరిపించండి అని శ్రీవల్లి రామరాజు కాళ్ళ మీద పడుతుంది. అది చూసిన వేదవతి వద్దండి, ఇలాంటి వాళ్ళని మన ఇంట్లో తెచ్చిపెట్టుకుంటే ఇక మనం ఎవరికి వారే శాశ్వతంగా విడిపోతాం, పదండి అని చెప్పి ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక భాగ్యం మాత్రం రామరాజు గురించే ఆలోచిస్తూ చాలా కోపంగా ఉంటుంది. ఇక వెంటనే శ్రీవల్లి, అమ్మ అసలు ఈ ఊర్లో మన గురించి వీళ్ళకు చెప్పిన వాళ్ళు ఎవరు అయి ఉంటారు అని చెప్పి శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం మాత్రం, ఏమోనే ఎవరు చెప్పుంటారు, వీళ్ళ మన గురించి మొత్తం చెప్పారంటే ఎవరో మనకు పడని వాళ్ళే అని భాగ్యం అంటుంది. ఇక అలా ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే శ్రీవల్లికి ఒకటి గుర్తుకు వస్తుంది. అమ్మా వాడేనమ్మా, ఆ రోజు నన్ను పెళ్లి చేసుకుంటానని నా వెంట పడ్డాడు చూసావా, నువ్వు అతన్ని కొట్టావు, వాడే చెప్పుంటాడమ్మా, ముందు వాడి సంగతి చెప్తే అంతా బయటపడుతుంది అని శ్రీవల్లి అంటుంది. ఇక భాగ్యం శ్రీవల్లి ఇద్దరు కూడా అతని సంగతి చెప్పడానికి బయలుదేరుతారు. ఇక రామరాజు, వేదవతి కుటుంబ సభ్యులందరూ ఇంటికి వచ్చి హాల్లో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వేదవతి మాత్రం, ఏంటండి ఇది కాకపోతే ఇంకోటి, ఎందుకలా బాధపడుతున్నారు అనగానే అప్పుడు రామరాజు, ఇంకా ఎన్ని చూస్తామే, ఈడికంటే ఇద్దరు తమ్ముళ్ళు చిన్నవాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు అదే సాకుగా పెట్టి వీనికి ఎవరైనా అమ్మాయినిచ్చి పెళ్లి చేద్దామంటే అదే తప్పుగా చూపిస్తున్నారు. అసలు చందుకి నేను పెళ్లి చేస్తానో లేదో అన్న నమ్మకం కూడా నాకు పోయింది. ఇక వాడి పెళ్ళి ఎప్పుడు జరుగుతుందో, నీకు వానికి అందమైన జీవితాన్ని ఎప్పుడు ఇస్తానో అని చెప్పి ఇక రామరాజు బాధపడుతూ ఉంటే అప్పుడు చందు, లేదు నానా మీరేమీ బాధపడకండి, నా పెళ్ళి జరుగుతుంది నానా. చూడండి, ఆ భాగ్యము తన కూతుర్ని గొప్పింటి సంబంధానికి ఇవ్వాలని ఆశపడింది, కానీ శ్రీవల్లి మాత్రం ఆ తప్పు చేయలేదు కదా నాన్న. తల్లిదండ్రులు ఎలా చెప్తే పిల్లలు అలానే వినాలని నువ్వు చెప్పావు కదా నాన్న, అందుకే ఆ భాగ్యం అలా చెప్పబట్టే శ్రీవల్లి తన మాట కాదనలేకపోయింది. కానీ ఆ అమ్మాయి మాత్రం మంచిదే కదా నాన్న, నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని చందు అంటాడు. అప్పుడు వేదవతి, అదేంటిరా, ఒక మోసం చేసిన అమ్మాయిని నువ్వు ఎలా పెళ్లి చేసుకుంటావురా, ఇంకొక మో పెళ్లి తర్వాత మళ్ళీ నిన్ను ఏదైనా మోసం చేయదని గ్యారెంటీ ఏముంది, వద్దు నాన్న, ఆ అమ్మాయికి నీకు తగదు అని వేదవతి అంటుంది. అప్పుడు చందు మాత్రం, లేదమ్మా నేను శ్రీవల్లిని పెళ్లి చేసుకుంటాను, ఏదైనా నేను చూసుకుంటాను అని చెప్పి ఇక చందు అంటాడు. ఇక రామరాజు మాత్రం, సరేరా చందు నీ ఇష్టం, వెంటనే నేను ఆ భాగ్యంకి ఫోన్ చేసి మీ అమ్మాయిని మా అబ్బాయికిచ్చి పెళ్లి చేయమంటాను అని చెప్పి ఇక రామరాజు తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తాడు. ఇక రామరాజు నుంచి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అన్నయ్య గారు అనగానే అప్పుడు రామరాజు, చూడమ్మా జరిగిందేదో జరిగిపోయింది, నువ్వు నీ కూతుర్ని మంచి డబ్బున్న అమ్మాయికిచ్చి అబ్బాయికిచ్చి పెళ్లి చేయాలని చూసావు, నీ ఇందులో నీ తప్పేమీ లేదు, మీ అమ్మాయిని మా అబ్బాయికిచ్చి పెళ్లి చేయండి అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న భాగ్యం కూడా చాలా సంతోషపడుతుంది. అలాగే అన్నయ్య గారు, తొందరలోనే ముహూర్తాలు పెట్టుకుందాం అని చెప్పి ఇక భాగ్యం అంటుంది. ఆ మాటలు విన్న చందు కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఈ విధంగా ఊర్లో అతని చేత భాగ్యం నిజ స్వరూపం తెలుసుకొని భాగ్యం చెంప పగలగొట్టిన వేదవతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.